Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని Chillapalli handlooms నుంచి మరొక కొత్త వీడియో చేశానండి. ఈ వీడియోలో స్పెషల్గా mangalagiri cotton dress materials, pattu dress materials చూపిస్తున్నానండి. అలాగే దుప్పటాస్లో డిఫరెంట్ వెరైటీస్ దుప్పటాస్ ఉన్నాయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి. ఈ Shop address వచ్చేసి mangalagiri బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. అడ్రస్ చాలా ఈజీ. మీకు ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే వీడియోలో నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు వెంటనే మీకు లొకేషన్ షేర్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త videos కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూస్తున్నప్పుడు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
Chillapalli handlooms mangalagiriలో బంగారు తల్లి కోసం ప్యూర్ కాటన్ మన సొంతంగా తయారు చేసుకున్న స్పిన్నింగ్ మిల్లో, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలుతో టాపు, చున్నీ, బాటమ్ మూడు వస్తాయి. త్రీ పీస్ సెట్ పంతొమ్మిది వందల యాభై రూపాయల్లో. గట్టి నేత, నేత కూడా గట్టి నేత నేయించింది, చాలా గ్రాండ్గా ఉంటుంది. Two and half meter top వస్తుంది, టూ మీటర్స్ బాటమ్ వస్తుంది. దానికి సేమ్ అదే కలర్ మ్యాచింగ్ది, బాటమ్ కలర్ లాంటిదే చున్నీ ఇట్లా మ్యాచింగ్తో టూ మీటర్స్ వస్తుంది. త్రీ పీస్ సెట్ పంతొమ్మిది వందల యాభై రూపాయలు, చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. Pure original Mangalagiri cotton dress sets బంగారు తల్లి కోసరం. వేరే వేరే డిజైన్స్, మోడల్స్, బగ్రు ప్రింట్స్ రాజస్థాన్లో పంపించి పలక మీద హీట్ చేస్తారు, అది చూస్తే తెలుస్తుంది. ఆ హీట్ చేసిన తర్వాత ప్రింట్ చేశారు. చాలా చాలా బాగున్నాయి, స్పెషల్గా ఉంటాయి. ఇది పంతొమ్మిది వందల యాభై రూపాయల్లో టాపు, బాటము, చున్నీ. Two and half metre top వస్తుంది, బాటమ్ టూ మీటర్స్ ఉంటుంది, చున్నీ టూ మీటర్స్. ఇవి pure cotton, cotton by cotton, cotton dress sets పంతొమ్మిది వందల యాభై రూపాయల్లో. స్పెషల్గా ఉండే వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఈ కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి పంతొమ్మిది వందల యాభై రూపాయల్లో. ఇలాగా ఇవి ప్లెయిన్లో, దీంట్లోనే ఇది బగ్రు ప్రింట్స్ చూడండి, గట్టి నేతది బగ్రు ప్రింటు టాప్, బాటమ్, ఇది చున్నీ. ఇది స్పెషల్గా చేస్తారు, ఇట్లాగుంటుంది. ఇది పలక మీద, అంటే మట్టి పలక మీద హీట్ చేసి ప్రింట్ చేస్తారు. ఇది బగ్రు ప్రింట్స్ అంటారు. ఇవి రాజస్థాన్లో చేయించాం. మన mangalagiri డ్రెస్ తయారైన తర్వాత అక్కడికి పంపించి ఈ బగ్రు ప్రింట్స్ చేయించాం. రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. Two and half metre top, two metres bottom, two metres chunni. ఎవరికైనా సరిపోయే సైజు మంచిగా ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ చేయించాం, స్పెషల్గా ఉంటాయి. బంగారు తల్లికి మంచిగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలి. డ్రెస్ వేసుకుంటే సూపర్గా ఉంది అనుకోవాలి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా హుందాగా ఉంటాయండి. హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా గ్రాండ్గా వస్తాయి. కలర్స్ మంచి మంచిగా డిజైనర్స్ లాగా ఈ టాపు బాటము చున్నీ డిజైనర్స్ వచ్చినట్లు వస్తుంది. ఇలాగ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ mangalagiri హ్యాండ్లూమ్స్లో మన సొంతంగా తయారు చేసుకున్నవి. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు దారంతో చేసిన టాపు బాటము చున్నీ బగ్రు ప్రింట్స్, కాటన్ బై కాటన్, చాలా గ్రాండ్గా ఉంటుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. ఇదిగోండి, టాపు పైన ఉంటుంది, చున్నీ అలా కలర్ కాంబినేషన్ వస్తుంది. దీనికి బాటమ్ ఇట్లా వస్తుంది. రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ వెరైటీస్ వస్తాయి, డిజైనర్గా అనిపిస్తాయి. లేటెస్ట్గా ఉండే కలర్స్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. ఈ డిజైనర్గా అనిపిస్తాయి ఈ కలర్స్. ఇవన్నీ చాలా గ్రాండ్గా మన mangalagiriలో cotton dresses pure original eighty count, one twenty hundred count, eighty by hundred అవి తయారు చేసింది. చాలా గట్టి నేతతో చేశారు, మంచిగా ఉంటుంది. నార్మల్ వాష్ చేసుకోవచ్చు, స్పెషల్గా ఉంటాయి. ఇలాగా కాంట్రాస్ట్తో టాపు బాటము చున్నీ ఇలా కాంట్రాస్ట్తో వస్తుంది. రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల్లో టాపు బాటము చున్నీ mangalagiriలో కాటన్ బై కాటన్లో బగ్గురు ప్రింట్స్, Chillapalli HANDLOOMS mangalagiriలో. మన షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, బంగారు తల్లికి మంచిగా ఉండాలి, గ్రాండ్గా ఉండే కలర్స్ ఉండాలి, కాంబినేషన్స్ స్పెషల్గా అనిపించాలి. డ్రెస్సులు మంచిగా ఉంటాయి, చాలా గ్రాండ్గా చేశారు. అది బాటమ్, అది ఇది టాపు, ఇది చున్నీ. ఎంత మంచిగా ఉంటుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది పట్టు, ఇది షిబోరి, ఇది చున్నీ, ఇది టాపు బాటము కాటన్. ఇది పట్టు షిబోరి. ఇది త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ, మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఇది అది బగ్గురు ప్రింట్ లాగా చేశారు కానీ ఇది మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఇది టాపు బాటము కాటన్ వస్తుంది ప్రింట్తో. ఇది చున్నీ వచ్చేటప్పటికి పట్టుది వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా అదే మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు, three thousand four fifty. White colour దానికి చాలా గ్రాండ్గా చేశారు. కలర్స్ చూడండి, వైట్ బేస్ మీద వచ్చి షిబోరి చున్నీలు వస్తాయి. ఈ షిబోరి చున్నీలు వచ్చి ఇది కాటన్ది టాపు బాటమ్ వస్తుంది. Three thousand four fifty rupees, మూడు వేల నాలుగు వందల యాభై రూపాయల ధరలో స్పెషల్గా. ఇదిగోండి, త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ పట్టుది, చాలా బాగుంటాయి. స్పెషల్గా ఉండే ఈ dresses టాపు బాటము చున్నీ త్రీ పీస్ సెట్లు వస్తాయి త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో. స్పెషల్గా షిబోరి చున్నీలు, వైట్ చున్నీలు, కాటన్ది స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో. చాలా గ్రాండ్గా ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ మంచిగా వచ్చినాయి. స్పెషల్గా ఉండే కలర్స్, డిజైనర్స్గా మంచి మంచి వెరైటీస్, స్పెషల్గా ఉండే మోడల్స్. ఇది కలరు కాటన్ది, టాప్ కాటన్, బాటమ్ కాటన్. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఇది టాప్, ఇది బాటమ్. దీనికి ప్యూర్ పెన్ కలంకారీ, సేమ్ ఇదే మ్యాచింగ్. మీరు ఇది తీసుకొని ఈ టాపు బాటమ్ వద్దు అంటే అట్లా ఇయ్యరు. దీనికి ఇది సెట్. ఇదిగోండి బాటమ్ కలరు, ఈ కలరు దీనికి వేయించారు. ఇది సెట్గా కావాలని చెప్పి చేయించింది. ఈ సెట్తోనే తీసుకోవాలి. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది మన సొంతంగా తయారు చేయించాం. ఆ సెట్ పంపించి అక్కడికి మన డ్రెస్ సెట్ పంపించి చేయించాం. ఇది ఇట్లా ఇంతగా శ్రద్ధగా వేరే చెయ్యరండి. వేరే మీరు మ్యాచింగ్ చూసుకోండి, మ్యాచింగ్ పెట్టుకోండి అని చెప్తారు. ఏది కావాలంటే అది తీసుకోండి అట్లా చెప్తారు. కానీ మనం ఇంత శ్రద్ధగా చేయించాం. ఇది చూడండి, ఇది టాపు బాటము చున్నీ ఇదే కలర్, దీనికి ఇదే తీసుకోవాలి. మూడు వేల రెండు వందల రూపాయలు, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్స్ బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది ప్రతిదీ మీకు ఇలా చూపిస్తాను. అది టాపు, ఇది బాటమ్ వస్తుంది. దానికి చున్నీ ఇట్లా సేమ్ కలరే అదే మ్యాచింగ్తో చేస్తారు. ఈ బాటమ్ కలర్దే బార్డర్ వస్తుంది. ఇది మాకు చున్నీ ఒకటే కావాలని చెప్పంటే ఇయ్యరు, దానికి అలా చేయటానికి లేదు. మూడు వేల రెండు వందల రూపాయల్లో ఇలాగ వస్తాయి. స్పెషల్గా ఉంటాయి మోడల్స్, కలర్స్ కాంబినేషన్స్ చాలా మంచిగా వచ్చినాయి. టాపు బాటము చున్నీ బ్యూటిఫుల్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తుంది. Three thousand two hundred rupees, మూడు వేల రెండు వందల రూపాయలు, మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వేశారు. ఇలాగొస్తుంది. దీనికి సెట్టే ఇట్లాగే తీసుకోవాలి. ఈ టాపు బాటము కలంకారీ చున్నీతో ఇది మనం శ్రద్ధగా చేయించింది. అక్కడికి డ్రెస్ సెట్ పంపించి ఆ కలర్ కాంబినేషన్ మనం చేయించాం. ఇట్లా వస్తుంది. ప్యూర్ కాటన్ ఇది, original cotton, top bottom cotton వస్తుంది. చున్నీ వచ్చేసి ప్యూర్ పెన్ కలంకారీ పట్టుది, మన mangalagiri పట్టుది, చాలా గ్రాండ్గా ఉంటాయి. టాపు బాటము కాటన్, చున్నీ వచ్చేసి పెన్ కలంకారీ పట్టుది. కలర్ కాంబినేషన్ సేమ్ చేశారు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో. చాలా బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ చేయించారు, స్పెషల్గా ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri లో గ్రాండ్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ఇది బ్లాక్ కలర్ టాప్, బ్రౌన్ మిక్స్ది చున్నీ, సారీ బాటమ్. అదే సేమ్ దానికి ఆ బ్లాక్ కలర్ దానికి మిక్సింగ్ అయ్యేటట్లుగా పెన్ కలంకారీ పట్టు చున్నీ. ఇది ప్యూర్ ఒరిజినల్ పెన్ కలంకారీ, పాలలో నానబెట్టి వేసిన రంగులతో చేసినది. కాళహస్తి పంపించాం మనం ఈ డ్రెస్ సెట్స్, అక్కడ నుంచి ఈ చున్నీలకి పంపించి చేయించాం. ఇది సెట్గా చేయించాలని చెప్పి అమ్మకి మంచిగా ఉండాలి, బంగారు తల్లికి మన డ్రెస్ లాగా వేరే చోట ఉండకూడదు, అలా చేయించామండి. అలా గ్రాండ్గా ఉండేటట్లుగా, స్పెషల్గా ఉండేటట్లుగా, అంత గ్రాండ్గా ఉండాలి. మన డ్రెస్ లాగా ఉండేది వేరే చోట ఉండకూడదు, అంత స్పెషల్గా ఉండాలి. ఇలా ఉంటాయి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో అంటే. అందుకే అంత గట్టిగా చెప్తాం మేము, మా దగ్గర ఉన్నది వేరే చోట దొరకదు, మా దగ్గర ఉన్న చీరలాగా ఇంకో చోట ఉండదు, మా చీర లాంటి వేరే చోట ఉండవు అని చెప్తాం కదా. ఇదిగోండి ఇలా చేస్తాం కాబట్టే, ఇంత శ్రద్ధ తీసుకొని ఇలా చేస్తాం కాబట్టే మేమంత గట్టిగా చెప్తాం. మంచిగా ఉంటాయి. ప్యూర్ ఒరిజినల్ కాటన్, మన సొంతంగా తయారు చేసుకున్నది, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు దారంతో తయారు చేసిన మన నూలు, ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో చేసిన చున్ని, కాళహస్తి పంపించి సెట్ ఇలా సెట్ చేసి చేసాం. సూపర్ ఉంటాయి, తప్పించుకోండి. మంచి మంచిగా గ్రాండ్గా అనిపిస్తుంది. సెట్ సూపర్గా వచ్చే మోడల్స్ వచ్చినాయి, స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా. మూడు వేల రెండు వందల రూపాయల్లో ఇట్లాగా టాప్ బాటమ్ చున్నీ, ఇది సెట్. దీనికి ఈ కలర్సే వా వాడారు దాంట్లో, దానికోసం అని చెప్పి అవే సెట్ తీసుకోవాల్సిందే. మాకు చున్నీ నచ్చింది, టాప్ బాటమ్ నచ్చలేదు, ఓన్లీ చున్నీ ఒకటి కావాలంటే ఇయ్యరు, అది ఇయ్యరు, దానికోసం అని చెప్తున్నాను. ఇట్లా స్పెషల్గా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, దానికి ఆ టాపు బాటమ్ చున్నీకి ఈ పెన్ కలంకారీ చున్నీ చేసాం మనం. ఇది సెట్ చేసింది మూడు వేల రెండు వందల రూపాయల్లో. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటాయి.
Chillapalli handlooms mangalagiriలో అంటే ఇంత గ్రాండ్గా అనిపించాలి. ఇది చూడండి, ఇది సెట్, టాప్, బాటము, చున్నీ, కలర్ కాంబినేషన్ ఇంత మంచిగా చేయించారు. ఇలా స్పెషల్గా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకుంటేనే అందం వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు ఏదో వేసుకుంటే అది మళ్ళీ అందం పోతుంది. స్పెషల్గా ఉంటుంది. లేటెస్ట్ వెరైటీస్ ఎప్పటికప్పుడు కొత్తగా ఉండాలి, అమ్మకి మంచిగా గ్రాండ్గా అనిపించాలని చెప్పి చేసినవే ఇవన్నీ కూడాను. ఇంత మంచిగా ఉంటాయో చూడండి. స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా బ్యూటిఫుల్గా ఉండేటట్లుగా తయారు చేయించినవి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో టాపు, బాటము, చున్నీ, పెన్ కలంకారీది, ప్యూర్ పట్టుది, అది కాటన్ది, టాపు బాటమ్ గట్టి నేతతో చేసినవి, స్పెషల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో. ఇవి only top and chunni two thousand one fifty rupees. Kanchi border top, దానికి ఇది చున్నీ, సేమ్ మిక్స్ మ్యాచింగ్ ఎంత బాగుంటుందో చూడండి. ఇదిగోండి, ఇది చూడండి, అది టాప్, అది చున్నీ, దానికి ఇది టాపు, ఎంత బాగుంటుంది. కలర్ కాంబినేషన్ మంచిగా చేశారు. రెండు వేల నూట యాభై రూపాయలు. చిన్న బార్డర్లు వస్తాయి, అవి పద్దెనిమిది వందల రూపాయలకి అలా వస్తాయి, అవి వేరుగా ఉంటాయి, ఆ స్టైల్ వేరు. అవి పద్దెనిమిది వందల రూపాయలు కూడా వస్తాయి ఇలాగా వచ్చి చున్నీలు. ఇది పట్టు చున్నీలు, అవి కాటన్ చున్నీలు వస్తే తక్కువ రేటుకి వస్తాయి, పద్దెనిమిది వందల రూపాయలకి వస్తాయి కాటన్ చున్నీలు అయితే. కాటన్ చున్నీలు తక్కువ రేటుకి వస్తాయి. ఇవి పట్టు చున్నీలు, పట్టు చున్నీలు కాబట్టి పద్ రెండు వేల నూట యాభై రూపాయలు. కాటన్ చున్నీలు అయితే పద్దెనిమిది వందల రూపాయలు. అది డిజైన్ ఇలాగే వస్తుంది. స్పెషల్గా ఉంటాయి, ప్యూర్ ఒరిజినల్గా ఉంటాయి. mangalagiriలో మన సొంతంగా తయారు చేసినవి. టాపు చున్నీ టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో. కలర్ కాంబినేషన్స్ మంచిగా గ్రాండ్గా వచ్చేటట్లుగా చేశారు. ఇది pen Kalamkari chunnis without bottom, bottom లేకుండా. ఇది ధైర్యం చేయండి, ఇది వేసుకోండి, ఈ టాపు ఈ చున్నీ వేయండి, ఎంత అద్భుతంగా అనిపిస్తారో, దేవతలాగా ఉంటారు. ఆఫీస్కి ఒకసారి వేసుకుపోండి ఇలాంటి డ్రెస్సు, మంచిగా ఉంటారు అమ్మ, స్పెషల్గా అనిపిస్తారు. డ్రెస్సు వేసుకున్న వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే ఈ డ్రెస్సు వేసుకోండి. ఇది ఒకటే వచ్చింది, రంగులు రంగులు ఎప్పుడు వస్తుంటాయి. ఇలాంటిది ఎక్కువ తయారు చేయరు, తెల్లదని చెప్పి మాసిపోతుందని చేయరు. మనం చేస్తాము ధైర్యం, వైట్కు బ్లాక్ చేసాం, అది తీసుకోండి, మంచిగా ఉంటాయి. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి ఇట్లా, కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. రెండు వేల నూట యాభై రూపాయల్లో టాపు చున్నీ, పెన్ కలంకారీ చున్నీస్ ఇవన్నీ స్పెషల్గా కలర్ కాంబినేషన్ దీనికి దీనికే సెట్ చేసింది. వేరువేరుగా తీసుకుంటాము, ఈ మాకు ఈ చున్నీ కావాలి, టాప్ వద్దు మా దగ్గర ఉంది అంటే అట్లా ఇవ్వటానికి వీలు అవ్వదు. ఎందుకంటే ఇది సెట్ చేసి అక్కడ పంపించి ఇలా సెటిల్ చేసింది. చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఇవ్వాలి, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఇవ్వాలి, అమ్మకి మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నాం. స్పెషల్గా ఉంటాయి కలర్స్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్, ప్యూర్ ఒరిజినల్ అజరక్ చున్నీలు అలా కూడా చేసాం. ఇది చూడండి, ఇందాక అది వైట్ చేశారు కదా, ఇది బ్లాక్, దానికి ఆఫ్ వైట్ మీద బ్లాక్ చున్నీ స్పెషల్ దొరుకుతుందా వేరే చోట? చూసారా? ఇది మన సొంతం. ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే సిల్వర్ జరీ బార్డర్ వచ్చి దానికి మళ్ళీ ఈ చున్నీకి సిల్వర్ జరీ పట్టుది, ఇది పట్టు చున్నీ పెన్ కలంకారీ. ఇది రెండు వేల నూట యాభై రూపాయల్లో టాపు చున్నీ వితౌట్ బాటమ్. బాటమ్ మీరు ఏదైనా వేసుకోండి, మంచిగా ఉంటుంది, లేటెస్ట్గా అనిపిస్తాయి కలర్స్, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, స్పెషల్గా ఉండే కలర్స్, కొత్త కొత్తగా రంగులు, స్పెషల్, అన్నీ స్పెషల్ స్పెషల్ అంటుంటారు కదా, ఆ స్పెషల్కే ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత గ్రాండ్గా ఉండే వచ్చినాయో. చాలా స్పెషల్గా ఉండేది ఒక వెరైటీ వచ్చి చేయించాము, అమ్మకి మంచిగా రిచ్గా అనిపించేటట్లుగా చేయించాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri లో ఓన్లీ చున్నీస్, చికెన్ కారీ, not chicken అండి, చికెన్ కారీ. వైట్ చున్నీకి మీ ఇష్టం ఏ టాప్ అని వేసుకోండి. దీని మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఏదైనా సరే వేసుకోవచ్చు. ఓన్లీ ఆఫ్ వైటే వచ్చినాయి. ఈ చికెన్ కారీ వర్క్తో చేసినవి పద్నాలుగు వందల యాభై రూపాయలు, టూ మీటర్స్ చున్నీస్ దుప్పటాస్ అనమాట. కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి ఇట్లాగా. ఆఫ్ వైట్ మీదే డిజైనర్ డిజైనర్గా చేసినవి ఇట్లా ఉంటాయి. ఇవి ప్యూర్ పట్టువి ఇలా వస్తాయి, ఇట్లాగా ఈ స్టైల్గా వస్తాయి. ప్యూర్ పట్టుది, దీనికి ఇది చున్నీ ఇట్లా వస్తుంది. మీరు ఏ డ్రెస్ మీదకైనా సరే జీన్స్ ప్యాంట్ షర్ట్ వేసుకొని దాని మీదకి ఈ చున్నీ వేసుకోండి, చాలా బాగుంటుంది. కలర్ బాగుంటాయి. హ్యాండ్లూమ్స్ సపోర్ట్ చేయండి. లేటెస్ట్ ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వచ్చినాయి. ఈ కలర్స్ అన్నీ కూడా మీరు బ్లాక్ ఏదన్నా సరే డ్రెస్ వేసుకుంటే మీకు దీని మీద బ్లాక్ బుటాస్ చేశారు చూడండి, ఇలాగొస్తుంది, మంచిగా ఉంటుంది, డిజైనర్గా అనిపిస్తుంది. పద్నాలుగు వందల యాభై రూపాయల్లో ప్యూర్ పట్టు, దాని మీద చికెన్ కారీ వర్క్ స్పెషల్గా ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్, గ్రాండ్గా ఉండే డిజైనర్గా ఉండే దుప్పటాస్, చున్నీస్ టూ మీటర్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి, మెత్తగా అనిపిస్తుంది. ప్యూర్ పట్టుది. ఏ దాని మీదకైనా సరే మీరు మ్యాచింగ్ చూసుకొని దేనికైనా సరే డ్రెస్ వేసుకోండి, చాలా గ్రాండ్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటాయి.
ఆశ్చర్యం చెప్పన చిన్న విషయము, మీరు ఫీల్ అయ్యమాకండి. దీనికి ఇట్లాగా జరీ బోర్డర్ లేదు. ఇప్పుడు మేము వీడియో చేస్తున్నప్పుడే ఒక ఆమె వచ్చారు, మన దగ్గర చీర తీసుకున్నారు. ఇది బ్లౌజ్ కుట్టించుకుంటానని చెప్పి తీసుకున్నారండి. ఎంత ఆశ్చర్యం వేసిందో, బాగుంటుందిలే పర్వాలేదు అని తీసుకున్నారు. మేడం టూ మీటర్స్ వస్తుంది అని చెప్పానంటే ఇప్పుడు అలాగా పర్వాలేదులే అని చెప్పి తీసుకున్నారు. ఇప్పుడే జస్ట్ ఈ కలర్ది ఇలాంటి రంగుదే తీసుకున్నారు. ఆమె మన దగ్గర చీర తీసుకున్నారు, ఆ చీరకి ఈ బ్లౌజ్ తీసుకున్నారు. నిజంగా కూడా చాలా బాగుంది. వీడియోలో చూపిస్తామంటే వద్దంటే వద్దన్నారు, చీర కూడా చూపించలేనివ్వలేదు. ఆమె మా నాకే ఉండాలి అని చెబుతారుగా మీరు, మీరేమో చెప్పరు, మాకేమో చూపించరు, కానీ మా చీర పెట్టుకుంటారా అని అడిగారు ఆమె. దానికోసం చెప్తున్నాను, మీరు ఎట్లయినా వాడుకోవచ్చు. దానికి చిన్నపిల్లలకి ఫ్రాక్ కుట్టించండి, నిజంగా చాలా బాగుంటుంది. టూ మీటర్స్ వస్తుంది కాబట్టి చిన్నపిల్లలకి ఫ్రాక్ కుట్టించండి, చాలా బాగుంటాయి, స్పెషల్గా ఉంటాయి. దుప్పటాస్గానే కాదు, మీరు బ్లౌజ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఆఫ్ వైట్కి ఇలాగా డిజైనర్ వచ్చి చున్నీ వస్తుంది కాబట్టి మీరు ఏదైనా సరే దేని కలర్కైనా సరే మ్యాచింగ్ చూసుకొని తీసుకోవచ్చు. ప్లెయిన్ శారీస్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ఆమె జరీ బోర్డర్ శారీయే తీసుకున్నారు. ఆ జరీ బోర్డర్ శారీకి బ్లౌజ్ వచ్చింది మంది, కానీ ఇవి చూపిస్తున్నామని చెప్పి ఇవి చూసి నాకు ఈ బ్లౌజ్ తీసుకుంటానని చెప్పి ఆమె బ్లౌజ్ కింద ఇది తీసేసుకున్నారు. మంచిగా ఉంటుంది. ఎవరు వెరైటీ అండి, స్పెషల్, కొత్తగా అనిపించాలనుకున్నారు, అలా తీసుకున్నారు. మంచిగా ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లోకి వచ్చారంటే అలా స్పెషల్గానే ఉంటారు అమ్మలు, దేవతలాగా అనిపిస్తారు. గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్గా చేయిస్తామండి. ప్రతిదీ శ్రద్ధగా చేస్తారని చెప్పాను కదా ఇందాక, అట్లాగుంటాయి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్గా ఉండే మోడల్స్ కానీ కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్, స్పెషల్ వెరైటీస్. దుప్పటాస్ అన్నీ కూడా off white, gold colour off వైట్లో ఇవి చికంకారీ పద్నాలుగు వందల యాభై రూపాయలకి దుప్పటాసు. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్. Chillapalli handlooms మంగళ.